అమ్మమ్మ అయితే పోతుంది, ఇక మనం కూడా వెళ్దాం.
బర్రె
ఆడింది చెరువు ఇక్కడ
ఇదేంద్ర చెరువు, ఇదేంది చెరువు, చెరువే.
ఇదేనా?
ఇటు ఆడుకున్న కలిప అటు ఇటురా లారీకి ఈయనే పెట్టిందా
ఎటు ఇటేనా? ఏడిది
రోడ్డు పెట్టారు.
లారీ అదేనా? ఇక్కడ ఆపనా మరి?
అసలు పడక బండ్లు వస్తాయి. ఇటు ఇటు ఆపు, ఇటు ఆపు, ఈ కాలువల కట్టి పెట్టి అయితే అక్కడ బండ్లు వస్తాయి.
గాయస్ ఇప్పుడే చెరువు కాడికి అయితే వచ్చేసినాం మనం. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, మొత్తం చెరువు అన్నమాట. అమ్మమ్మ అయితే పోతుంది, ఇక మనం కూడా వెళ్దాం. కూడా వచ్చింది అలా పెడుతుంది.
ఏం చేసుకో బిడ్డ, చేత కాదు.
ఇక అలాదేనా చెరువు చూస్తున్నారు కదా అట్లుంది మొత్తం, చిన్నగా ఉంది చెరువు.
బండి పోతుంది కదా దేమించి.
మన కంప కంప ఉంటుంది అంట ఇలా కంప, మళ్ళీ పంక్చర్ అయింది మళ్ళా దొబ్బుకుపోవాలి. ఎంత అంత తలకాయ నొప్పి. మననే మూడు వందలు అయినాయి నాకు. ఇదేనా చెరువు?
ఏది ఇది చెరువు అవుతుందిరా సన్నాసి, ఇది చెరువు, ఇది పొలం
ఇదేనా? ఇది ఇదేమో పొలం లెక్క, ఇదేమో చెరువు లెక్క కనబడుతుంది నాకైతే.
తీసుకెళ్ళా.
తీసుకుంటున్నా అదే. ఏది ఒక్కరు కనబడతలేరు, నీళ్ళు తక్కువనే ఉన్నా
అక్కడ ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, దాకా ఉంది చెరువు. మీరే వాళ్ళ దగ్గర ఉందా?
చూసిండ్లే.
బాతులు కూడా ఉన్నాయి ఇలా. కొన్ని పూల చెట్లు బాగుంది. వాళ్ళు కూడా వాళ్ళేనా? వావ్, బాగుంది ఇక్కడ. అసలు లొకేషన్ మొత్తం ఎంత లొటపీస్ చెట్లు అన్నట్టు వీటి పేరు. లొకేషన్ మాత్రం వేరే ఉంది. ఇటు సైడ్ పొలాలు మళ్ళీ. ఓ అక్కడ అరవపల్లి గుట్ట కనబడుతుంది ఈ విధంగా అయితే. మడుగు మడుగుంది అమ్మ. ఓ అమ్మ, చాలా దూరం పోవాలిగా ఇంకా.
అందుకనే బండి పంపుతారు.
నాకేమరక మరి నువ్వు నాకు చెప్పినావా నువ్వు ఇంత దూరం ఉంటుందని? నువ్వు ఇంత దూరం ఉంటాను నేను చెప్పేది తీసుకోవద్దు.
పంపుసారా
నేను
పంపుసారా అయితే అంటే కదా.
ఫంక్షన్ దూరం ఉందని చెప్పినావా నువ్వు? చెప్పనే చెప్పలేవుగా. దున్నుడు అంతా మొదలు పెట్టారు సీజన్, దున్నుడు అంతా మొదలు పెట్టారు.
అంతా తింటారు నార్లు పోసిరు.
చూస్తున్నారు కదా మంచిల్ల చెరువు అంట ఇది, దీని పేరు అయితే. ఇక్కడికైతే వచ్చేసిన మనం. ఈ చేపలు అయితే ఆల్రెడీ పట్టేసారు. మీకు ఇంకా అంటే బ్యాగాలు తీసుకుని ఊళ్ళో వాళ్ళందరూ అయితే ఇక్కడికి వచ్చారు అన్నమాట. కనిపిస్తుంది కదా ఇక్కడైతే లొకేషన్ అయితే మంచిగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా లోపల అయితే అక్కడ లోపల ఉన్నాయన్నమాట చేపలు. ఆల్రెడీ స్పాంజ్ గుంజేసి పక్కకు పెట్టేసారు. ఆ లోపల ఎగురుతున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో అని కెమెరాలో. ఇక్కడ బయట మొత్తం క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, జూమ్ చేసి చూపిస్తాను కానీ జూమ్ చూస్తేనే బ్లర్ వస్తుంది అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కూడా చేపలు అయితే ఎగురుతున్నాయి, మొత్తం జలకల్లాడుతున్నాయి అందులో. మొత్తానికి అది చింత చెట్టు అయితే మాత్రం కింద చల్లగా ఉంది. అసలు వెదర్ అంతా కూల్గా ఉంది, వర్షం వచ్చేటట్టు ఉంది అయితే నాకు తెలిసి. చూస్తున్నా ఆల్రెడీ గాలి వేసి ఇట్లా గుంజుకొచ్చి ఒడ్డుకు చేర్చిర్రు అన్నట్టు. వాడ కనిపిస్తుంది కదా మీకు అక్కడ అన్నట్టుగా. ఎక్కువసేపు అయితే గుంజి బయటికి వస్తారు, ఎవరు కావాలంటే వాళ్ళ భాగాలు అయితే తీసుకెళ్తారు. ప్రజెంట్ అయితే మనం ఇక చూద్దాం.
గాయ్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ లొల్లి అయితే స్టార్ట్ అయింది. ఇక భాగాలు పంచుకోవడానికి అయితే రెడీ అవుతారు ఇప్పుడే. చూస్తున్నారా, చేపలు అయితే అక్కడ ఆల్రెడీ పోసేసారు. మనం కూడా పోదాం అక్కడికి, చూద్దాం చూద్దాం ఎట్లా ఉంటుందో ప్రాసెస్ ఏంటి ఏంటి ఎట్లా ఎట్లా పంచుతారు, చెరువు గురించి ఏందనేది మనం వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను గాయ్స్. వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెరువు గురించి అయితే ఏంటంటే నార్మల్గా అయితే చేపలు అయితే కొన్ని కొన్ని అంటే తక్కువ పట్టిర్రు అన్నమాట. అంటే మంది తక్కువ మంది వచ్చి అంటే ఇరవై ముప్పై ముప్పై మంది పట్టాల్సి పోయి పది మంది పట్టిర్రు కాబట్టి తక్కువ పడ్డాయంట చేపలు అందులోటి. చూస్తున్నారు కదా, లొల్లి అయితే స్టార్ట్ అయింది. ఆ పేర్లు అయితే రాపించుకుంటారు. లొల్లి అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను గాయ్స్. చూస్తున్నారు ఆల్రెడీ అయితే అక్కడ పోసేసారు. ఒక రెండు బస్తాలు అయితే ఆల్రెడీ యాడ్ అంటే అక్కడ పట్టాలు అయితే పోసేసారు. ఇక్కడ పేరు రాపించుకుంటేనే అక్కడైతే చేపలు ఇస్తారన్నమాట, లేకపోతే ఇవ్వరు.
ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాడు. ఈ వీడియో నచ్చింది నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్ టూ కోసం పెడతాను, అంతవరకు వెయిట్ చేయండి.